పూజారి కాదన్న.
ధర్మపత్ని సమేత సకుటుంబ కామేశ్వర ధర్మపత్ని నంది.
కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ కరప మండలం వాకాడ ఈ శివాలయం ఇది. శివాలయంలో ఒకటో తారీఖున అర్చకుడు మా మా విధులు వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. కొత్త అర్చకుడిని వెతికే ప్రయత్నంలో ఇది వాస్తవానికి ప్రైవేట్ టెంపుల్. ఒక అర్చకుడు వచ్చాడు, జాయిన్ అవుతున్నారు. గ్రామస్తులకి ఏంటంటే అర్చకులు అంటే గౌరవం, దేవుడికి భక్తులకి మధ్య అనుసంధానంగా ఉంటాడు కాబట్టి అర్చకుడిని నమ్మారు. వాడి నిండా ముంచేసి దేవుణ్ణి కూడా దోచుకుని వెళ్ళిపోయాడు. అసలు ఏం జరిగింది ఏం జరిగింది
ఇలా ఒకటో తారీఖుని వచ్చి మా పాత ఆయన ద్వారా మా మెంబర్ల ద్వారా అక్కడ ఆయన
మీ పాత ద్వారా వచ్చాడా?
పాత ఆయన దగ్గర నుంచి మా సమక్షంలో సామాన్లు ఆయన అప్పచెప్పామండి.
సామాన్లు అప్పచెప్పాం.
అప్పచెప్తే ఏమైందంటే మొత్తం కడుగుతి చేస్తా లోపల బీరువాలో పెట్టారండి. బీరువాలో పెడితే బీరువాలో పెట్టారు కదా కృష్ణ చైతన్య విజయవాడ అని చెప్పాడు.
ఏం పేరు ఏం పేరు ఏం చెప్పాడు?
అది లోపల పెట్టండి, కడిగేసి సాయంత్రం మళ్ళీ వచ్చి దీపారాధన అవి చేసాడండి. అయితే మన్నా నుంచి రావడం మానేసాడండి.
కొంచెం డౌట్
అయితే ఎందుకు ఒకవేళ ఏదన్నా దారిలో ఏదైనా జరిగిందా ఏంటి, ఎందుకు రాలేదని మేము వచ్చేదాకా చూసామండి.
విజయవాడ నుంచి ఇక్కడ ఎందుకు వచ్చేస్తారు?
ఈ లోపల మాకు డౌట్ వచ్చిందండి. డౌట్ వచ్చి అప్పుడు ఊళ్ళో ఒకటో తారీఖు సార్, ఒకటి
ఇది జరిగింది ఎప్పుడన్నా? ఒకటినే. అప్పటి నుంచి మరి మీరు చూడలేదు కూడా,
అంటే మరి మేము లోపలికి వెళ్ళం కదండి, గర్భగుడిలోకి గర్భగుడి వెళ్ళమండి.
లోపల గర్భగుడిలోకి వెళ్ళరా?
ఎవరు అది ఇష్టం
ఇప్పుడు ఏమేమి పోయినాయి?
శతమానాలు తాడు, శతమానాలు రెండు
ఎంత ఉండదు సార్ మొత్తం బంగారం?
ఒక ఇరవై ఎనిమిది నుంచి ముప్పై గ్రాములు ఉంటాయి.
జతలు,
బంగారం ఇంకేం పోయింది?
ఇంకేం బాగలేదు సార్.
బంగారం తీసిపోయాడు.
డబ్బులు అడ్వాన్స్
అడ్వాన్స్ మాత్రం ఇరవై ఐదు వేలు ఇచ్చారండి. నెక్స్ట్ ఏంటంటే ఒక డియో బండి అంటే పార్సిల్లో ఉంది, పార్సిల్ ఎక్కించుకుని మొత్తం
మళ్ళీ ఆయనకు బండి ఇచ్చారట కదా.
సామాన్.
అంటే పాత బండి ఇక్కడ మా దగ్గర పాత బజార్ వరకు బండి పట్టుకుని వెళ్ళి ఓ ఇరవై ఎనిమిది వచ్చామండి.
అంటే అసలు ఎంతవరకు పూజ చేయలేదు. మీ దగ్గర బంగారం పట్టుకుపోయాడు, బండి పట్టుకుపోయాడు.
అదే సాయంత్రం సాయంత్రం దీపారాధన చేసి ఆ వారం చేసేయండి. ఒకటో తారీఖు
కనీసం అతను ఎవరు పంపించారు? పాత పూజ అని గుర్తుపడతాడైనా?
పాత పూజారికి తెలియదండి. అంటే బ్రాహ్మణ సంఘంలో పెట్టారండి ఇది. పెడితే దాంట్లో నేను చూసి వచ్చానని చెప్పాడండి.
ఏ పెట్టిన బ్రాహ్మణ సంఘం గుర్తుపట్టగలరా?
నాకు.
అది తెలియదు.
బ్రాహ్మణ సంఘం లేదని ఉంటే నేను మాట్లాడుతున్నా, ఇప్పుడే మాట్లాడుతున్నా.
చాలా మందికి ఇచ్చామండి మేము. అది ఏ సంఘం నుంచి వచ్చాడన్నది మాకు తెలియదు. ఏ ఒక ఐదు ఆరు సంఘాలు మొత్తం అందరికీ బ్రాహ్మణ్స్ చెప్పాం. ఏ సంఘం నుంచి వచ్చాడన్నది మాకు తెలియదు అన్నమాట.
ఆయన ఒక బాధ్యత తీసుకుని జిల్లా ఎండోమెంట్ ఆఫీసర్గా మీరు, ఇన్స్పెక్టర్ గారు, ఈవోలు వచ్చారు. యాక్చువల్లీ ఇది మన దగ్గర రిజిస్ట్రేషన్ కూడా కాలేదు. కానీ ఇలా ఇప్పుడు లాస్ట్ టైం అర్చకుడి మీద దాడి జరిగినప్పుడు మీరంతా సపోర్ట్ చేశారు. ఇవాళ అర్చకుడే దొంగతనానికి పాల్పడిన పరిస్థితి.
అంటే ఈ రోజు మేము పేపర్లో వచ్చిన వెంటనే హుటాహుటిన మన కరప కాకినాడ జిల్లా కరప మండలం వాకాడ గ్రామం మా ఇన్స్పెక్టర్ గారు ఫణీంద్ర కుమార్, అలాగే ఈవో వీరభద్రరావు, శ్రీనివాసరావు, అలాగే రాజు గారు, వీళ్ళందరూ కలిసి టీం కింద ఇక్కడికి మన పరిశీలిద్దామని చెప్పేసి గ్రామస్తుల్ని కలవడం జరిగిందండి. వారు చెప్పింది ఏంటంటే, పాత అర్చకులు ఎప్పటి నుంచో పనిచేస్తూ ఉండేవాడు, ఆయన పని చేయలేని చెప్పి వెళ్ళిపోతానంటే మేము కొత్తగా బ్రాహ్మణ సంఘాలు కొంతమందికి ఇన్ఫార్మ్ చేసాము, మాకు ఒక అర్చకులు కావాలని. ఆ అర్చకులు వచ్చే వరకు ఉండమని చెప్పాము. అలాగే ఆయన ముప్పయో తారీఖున ఆయన రిలీవ్ అయిపోయారు. ఒకటో తారీఖు కొత్త ఆయన ఎవరో విజయవాడ, మేము కాకినాడలో ఉంటాం, గాంధీనగర్లో అని చెప్పి కొత్తగా నేను చేస్తాను పూజల కార్యక్రమాలన్నీ కూడా చెప్పి ఉన్నారు. ఆయన పేరు కృష్ణ చైతన్యాన్ని కూడా సెల్ఫ్ స్టైల్గా అతను వీళ్ళందరికీ కూడా నమ్మించి ఒక రోజున ఉదయం కూడా వచ్చి స్వామివారి పూజ చేశారట. స్వామివారి బొట్టు కానివ్వండి, అమ్మవారి శతమానాలు, అలాగే తాడు, ఇవన్నీ కూడా సుమారు ముప్పై గ్రాముల బంగారం ఉంటుందని చెప్పి గ్రామస్తులు చెప్తున్నారు. వారు గ్రామస్తులు పాపం పూర్తిగా నమ్మారు. అతను ఏంటంటే అతని ఆధార్ కార్డు కానీ అతని యొక్క ఫోటో ఐడెంటిటీ కానీ ఏమీ లేవు.
ఇప్పుడు మన డిపార్ట్మెంట్ పరంగా ఏం చేస్తాం సార్?
డిపార్ట్
వచ్చారు, పరిస్థితులు చూసారు, రిపోర్ట్ చేస్తున్నారు. కానీ మన డిపార్ట్మెంట్కి సంబంధించి కొన్ని ప్రైవేట్ టెంపుల్స్ ఉన్నాయి. మనం రిజిస్ట్రేషన్ చేసాం. వేళంగి వెంకటేశ్వర స్వామికి దాదాపు అరవై లక్షలంత సీజీఎఫ్ ఇచ్చాం, కరబొప్పలంకి ఇచ్చాం. కానీ అక్కడ కూడా ఇదే పరిస్థితి, సీసీ కెమెరాలు లేవు. పైగా అది మన దగ్గర రిజిస్ట్రేషన్ టెంపుల్ రెండు కూడా హుండీలు వాళ్ళు ఓపెన్ చేసుకుంటున్నారు, అక్కడ ఒక అర్చకుని పెట్టరు, అన్ని వాళ్ళే చేసుకుంటున్నారు.
అది మా ఎవరైతే ఈవోలను అపాయింట్ చేసిన వాళ్ళకి ఈ రోజునే సూచనలు జారీ చేయడం జరుగుతుందండి. ఇమీడియట్గా సీసీ కెమెరాలు పెట్టి అక్కడ ఏవైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో అవన్నీ కూడా ఆ సీసీ కెమెరాల ద్వారా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఈవోలను కూడా రప్పించి మీరున్న పాయింట్లన్నీ కూడా మేము చర్చించి వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా మేము చేస్తాం అన్నీ కూడా.
గ్రామస్తులు భక్తితో ఆలయం నిర్మించుకున్నారు. నిత్య దీపధూప నైవేద్యాలకు వాళ్ళు సొంత డబ్బులు ఇస్తున్నారు. అర్చకుడికి ఇల్లు కూడా కట్టించి ఇచ్చి కరెంటు బిల్లుతో సైతం వాళ్లే భరిస్తూ నెలకు పదివేలు జీతం ఇస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో సాక్షాత్తు అర్చకుడిని దేవుడిగా భావించే గ్రామంలో అర్చకుడు దొంగతనం చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. డిపార్ట్మెంట్ స్పందించింది, గ్రామస్తులు స్పందించారు. అతను ఎవరన్నది కనీసం వీళ్ళు ఆధార్ కార్డు కూడా చూసుకోలేదు. ఎవరో బ్రాహ్మణ సంఘం చెప్పారు కూడా వచ్చి ఉంటున్నారు. అదే డిపార్ట్మెంట్ జిల్లా ఎండోమెంట్ ఆఫీసర్ వచ్చారు కాబట్టి ఆ బండి నెంబర్ ఆధారంగా బండి ఎక్కడుందో, అదేవిధంగా సెల్ నెంబర్ తీసుకుని సెల్ నెంబర్ ఎక్కడుంది పోలీసులో ఐఎంఈ నెంబర్ ద్వారా పట్టుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి అధికారులు చెప్పడం జరిగింది. Back to studio.
ఇంకొక విషయం.